తిరుమల తిరుపతి దేవస్థానం కీలక ప్రకటన జారీ చేసింది. సెప్టెంబర్ 7న తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించింది. సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం కారణంగా తాత్కాలికంగా ఆలయాన్ని మూసివేయనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 3:30 ఆలయాన్ని మూసి 8వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు తిరిగి తెరవనున్నారు. భూమి సూర్యుడు చంద్రుడికి మధ్యకు వచ్చి భూమి నీడ చంద్రుడిపై పడినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కేవలం పౌర్ణమి రోజున సూర్యుడు, భూమి, చంద్రుడు ఒక సరళ రేఖలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. గ్రహణ సమయంలో రాహుకేతువు లాంటి గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతికూల శక్తులను ప్రభావితం చేస్తుందని హిందూ సాంప్రదాయంలో నమ్ముతారు. ఈ సమయంలో దేవతల ఆరాధన, పూజలు చేయడం శుభకరం కాదని భావిస్తారు. ఈ సమయంలో భక్తులు దైవ దర్శనం కంటే ధ్యానం, పవిత్ర స్నానం లాంటివి చేస్తే మంచి జరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. గ్రహణ సమయంలో గుళ్లలోని దేవతా విగ్రహాలను పవిత్రంగా ఉంచడానికి గుడి తలుపులు మూసివేసి పూజలను నిలిపివేస్తారు. గ్రహణం తర్వాత గుడిని శుద్ధి చేసి పునః పూజలు ప్రారంభిస్తారు. ఈ క్రమంలోనే సెప్టెంబర్ 7న శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు. ఆ రోజు జరిపే ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ సేవ లాంటి సేవలను టీటీడీ రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. సెప్టెంబర్ 7న మధ్యాహ్నం 2 గంటల తర్వాత భక్తుల దర్శనాలను రద్దు చేసి తిరిగి 8న సంప్రోక్షణల అనంతరం ఉదయం 6 గంటల తర్వాత దర్శనానికి అనుమతి ఇవ్వనున్నట్లు ప్రకటించింది.